అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్డు, నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కువ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి. ఇల్లు వచ్చేసి సొసైటీ ఇల్లు, 180 గజాల్లో ఉంది. ఇల్లు పాత ఇల్లే. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుంది, డ్రైనేజ్ లైన్ ఉంది, 80% లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాము. ఇంటి లోపలికి ఎలా ఉందో మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇంటికి చుట్టుపక్కల మొత్తం సెట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా అయితే మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. మీరైతే చూసుకోవచ్చు. గేట్ లోపలికి అయితే రావడం జరిగింది. ఇక్కడైతే మనకు పార్కింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు మీరు టోటల్గా. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్నీ నియర్ బై ఉంటాయి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అవైలబుల్లో ఉంటుంది. బస్ నెంబర్ వచ్చి 280. ఇల్లుకు 100 మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుంది. మనకు 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రం ఓఆర్ఆర్ ఉంటుంది. ఓఆర్ఆర్కు బయట మీరైతే టోటల్గా చూసుకోవచ్చు. ఇంటి దగ్గర ఎలా ఉందో రెండు సైడ్లో మనకైతే గల్లీ కూడా జరిగింది, అది చూసుకోవచ్చు. ఇక్కడ లోపల అయితే వెళ్దాము, మీకు టోటల్గా చూపించడం అయితే జరుగుతుంది. ఇల్లు కాస్ట్ వచ్చేసి 47 లక్షలు చెప్తున్నారు. ఓనర్ టు ఓనర్ సిట్టింగు, 180 గజాలు, డాక్యుమెంట్ పరంగా క్లియర్ ఉంది. మనమైతే ఇప్పుడు ఇక్కడ ఇంటి వెనుకైతే రావడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు ఇలా ఉందో. ఇంట్లో రెంట్ వాళ్ళు ఉంటున్నారు, అందుకే కీస్ లేవని మనమైతే బయటికి వెళ్ళి వీడియో తీయడం అయితే జరుగుతుంది. సారీ ఏమనుకోకండి, మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చూపించడం అయితే జరుగుతుంది, చూసుకోవచ్చు ఇలా ఉందో. పిల్లర్స్ ఇల్లు మంచి గట్టిగా ఉంది ఇల్లు అయితే. ఇప్పుడు మీరైతే చూసుకోవచ్చు. పెయింట్ వేసుకొని ఇంట్లో అయితే వెళ్ళిపోవచ్చు అండి. టోటల్గా లుక్ పరంగా అయితే ఈ విధంగా ఉంది. మనమైతే ఇంటి పైన పోదాము. అక్క కూడా ఎలా ఉందో మీకైతే చూపించడం అయితే జరుగుతుంది, మీరైతే చూసుకోవచ్చు. పైకి కూడా మెట్లు, మనకు మెట్ల కింద అయితే వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది, అది కూడా చూసుకోవచ్చు మీరు. టోటల్గా ఎలా ఉందో లుక్ అయితే మనకు మంచి ఇల్లు అండి. అయితే ఇక్కడ దగ్గరలో ఉంటాము కాబట్టి మీరు 24/7 అవైలబుల్లో ఉంటాము, మాకు కాంటాక్ట్ చేయొచ్చు. టోటల్గా లుక్ పరంగా అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇల్లు వచ్చేసి ఎన్ఎఫ్సి నగర్లో ఉంది. ఇంకో ఇల్లు వెస్ట్ ఫేసింగ్ ఉంది, అది కూడా మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. అది కూడా మీరు చూసుకోండి ఎలాగుందో, అది కూడా మీకైతే చూపించడం జరుగుతుంది. టోటల్గా ఇల్లు చుట్టుపక్కల లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉంది, మీరైతే చూసుకోవచ్చు. టోటల్గా మనమైతే ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఇల్లు చూద్దాము. అక్కడ కూడా ఎలా ఉందో మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. మనమైతే ఇంటి దగ్గర అయితే వెళ్దాము. టోటల్గా మనం ఇప్పుడు ఇంటి దగ్గర అయితే రావడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్ ఇది వచ్చి 30 ఫీట్ల రోడ్డు, వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇల్లు కాస్ట్ వచ్చేసి 47 లక్షలు, 180 గజాల్లో ఉంది. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుంది, డ్రైనేజ్ లైన్ ఉంది, 80% లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మాకు కాంటాక్ట్ చేయొచ్చు. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఈ ఇల్లు కూడా పాత ఇల్లే. టోటల్గా ఇల్లు అయితే ఇలాగైతే ఉంది. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్.